అంటే ఒక ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు ప్రశ్నించే హక్కు ప్రతి ఇక్కడ ఉన్న నాలుగు కోట్ల మందికి ఉంటుంది. అందులో మనం కూడా ఉన్నాం. అది గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకొని మీరు చూసుకోండి, మహారాష్ట్రలో కానీ అదేవిధంగా బీహార్, ఢిల్లీ ఎక్కడ పోయినా జనసేన అధినేత గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి చర్చ జరుగుతుంది. ఆయన పేరు ఒక మంత్రం అయిపోయింది. అది నిజమా కాదా చెప్పండి? జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారితో పాటు మనం నిస్వార్థంగా పనిచేస్తున్న వ్యక్తులం. ఆయన గురించి ఎవరు మాట్లాడినా తిరగబడండి. ఎందుకంటే మాట్లాడే కొడుకులంతా లక్కో కొడుకులు, ఒక్కోడు తక్కువడు కాదు. ఎందుకు చెప్తున్నా ఈ భాష అంటే, నేను పదేళ్ళు ప్రభుత్వం నుండి దోసుకున్నోడు వంద కోట్లు ప్రజలకు ఇచ్చినంత సమానమా చెప్పండి? వంద కోట్లు సొంత డబ్బుని పబ్లిక్ కి పంచిపెట్టిన నాయకుడు మనతో ఉన్నాడు. మనం నిజాయితీగా ధర్మంగా పొలిటికల్ ప్రాసెస్ లో ఉన్నాం. వాళ్ళ లెక్క కచర పనులు మన నాయకుడు చేయడు, మనం కూడా చేయనియడు. ఇందాక మహేందర్ రెడ్డి గారు చెప్పారు ఒక విషయం, మనం ఎంతో నిస్వార్థంగా పనిచేస్తున్నాం, ప్రజల మధ్యకి వెళ్తున్నాం, ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నాం, ఇంకా ప్రయత్నం చేస్తున్నాం. ఇక కూడా మీరు కూడా కొత్త వ్యక్తుల్ని మన పార్టీలో చేర్చుకోండి. వాళ్ళకి భయం అవుతుంది, అయినా మన సొంటోళ్ళని కొత్త తరం రాజకీయ నాయకుల్ని తయారు చేయడానికి ఒక పార్టీ నిర్మాణం చేయడం జరిగింది. అందులో నాలాంటి వాళ్ళని, ఇక్కడ ఉన్న వ్యక్తులు అందరూ కొత్త కొత్తనే. మేము ఇక్కడ మేము ఎమ్మెల్యేలం కాదు, ఎంపీలం కాదు, కొత్త తరం రాజకీయం చేయబోతున్నాం. అది అర్థం చేసుకొని కొత్త రక్తాన్ని మన పార్టీలో వచ్చేలాగా మీరు ప్రయత్నం చేయండి. మిగతా పార్టీలలో ఎవరు పోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే పదేళ్ళు పాలించిన పార్టీ పరిస్థితి ఏంటో తెలుసు, ఇప్పుడు పాలిస్తున్న పార్టీ గురించి కూడా మన అందరికీ తెలుసు. మనం రేపటి నుంచి ఒకటే పని, ఎందుకంటే జడ్చర్ల ఎమ్మెల్యే మనం ప్రశ్నించింది కాబట్టి మనం రేపు కాంగ్రెస్ ని ప్రశ్నించేలాగా మనం ముందుకెళ్ళాలి. ఎన్ని రోజులు మనం ప్రశ్నించకుండా ఆగిపోయినాము. ఇక మీరు మీ జిల్లాలలో మీ మీ నియోజకవర్గాల్లో ప్రశ్నించండి. ఏదన్నా ఉన్న విషయాలు ఇందాక చెప్పారు మన మహేందర్ రెడ్డి గారు, మీరు ఏదన్నా ఉంటే లీగల్ టీం కూడా మనం ఫామ్ చేయబోతున్నాం రాబోయే రోజుల్లో. పార్టీ బలంగా మెంబర్షిప్ కూడా చెయ్యండి. బలంగా మెంబర్షిప్ ఎట్లుండాలంటే జిల్లాకి ఒక యాభై వేల నుంచి లక్ష మంది ఉండాలి. ఒక్క కార్యకర్తకు ఒక గీత పడ్డదంటే ఆ రకంగా ఉండాలి. కార్యకర్తలు జనసేన కార్యకర్తల వైపు చూడాలంటే భయపడాలి. ఎందుకంటే మనం నిస్వార్థంగా పనిచేస్తున్నాం దేశం గురించి, ధర్మం గురించి, రాష్ట్రం గురించి. అంతేగాని ఈ లుచ్చా రాజకీయం మనం చేయనికి రాలే, చేయం కూడా. అవసరమైతే ఆగిపోతాం, కానీ మనం ఈ చిల్లర రాజకీయాలు చేయొద్దు జనసేన అని మీ ద్వారా తెలియజేస్తున్నా. తెలంగాణ బిడ్డగా నేను చెప్తున్నా, బరాబర్ తెలంగాణలో పోటీ చేస్తాం, బరాబర్ నిలబడతాం, బరాబర్. మీరు మమ్మల్ని అడ్డుకున్నారంటే అడ్డుకోండి, మేము నిజాయితీగా ఉన్నాము. ఎక్కడ కూడా ఏ కార్యకర్త కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాలని ఉండదు. మేము సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. మేము ప్రతి అంశం మేము మాట్లాడతాం. రాబోయే రోజుల్లో మనం జనవరి ఫిబ్రవరి నుంచి మెంబర్షిప్ ఏదైతే అవుతుందో ఆ మెంబర్షిప్ పట్టుకొని మెంబర్షిప్ ద్వారా మనం ప్రజల్లోకి వెళ్దాం. ఎందుకంటే మనకు బలమైన క్యాడర్ కావాలి.
బలమైన క్యాడర్ అనేది ఉండాలి. ఒక రాష్ట్రంలో ఒక పార్టీ ముందుకెళ్ళాలంటే మీతో పాటు ఒక మీటింగ్ అవుతుందంటే సార్ వచ్చినప్పుడు లక్ష మంది వచ్చుడు కాదు, ఒక మహేందర్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా యాభై వేల మంది ఉన్నారు. అవునా కాదా చెప్పండి? మన పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ మన సాగర్ గారు ఉన్నారు. ఆయన కరీంనగర్ వచ్చిందంటే మీరంతా ఏకమైపోవాలి. ఏకమైపోయి ఒక ఇరవై వేల మంది ఉంటే ఆయన బలంగా నిలబడతారు. ఇటువంటి అంశాల మీద మీరు దృష్టి పెట్టండి. అంతేగాని సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి ఏం రాదు, దాంతో ఎవరు పట్టించుకుంటలేదు. నిజంగా చెప్తున్నా, సోషల్ మీడియా మనం అది ఒక ఒక వరకు పనిచేస్తుంది. దాన్ని మీరు ఏ రకంగా అంటే సార్ చేసే పనులని బాగా పబ్లిక్లోకి తీసుకెళ్ళండి. ఏదున్నా సమస్యల్ని ఆయన వంద కోట్లు పంచేయండి, ఆయన సొంత డబ్బు ఇచ్చాడు. మిగతా పార్టీల లెక్క చందాలు వేసి ఏదో అడ్డమైన పనులు చేసిన పైసలు ఆయన వంచలే, ఆయన కష్టార్జితం ప్రజలకు ఇచ్చింది. ఇది మనం చెప్పాలి, ఇది మనం కౌంటర్ చేయాలి. ఎందుకంటే ఇటువంటి అంశాలు ఒక మంచి నాయకుడు నిజంగా మన అదృష్టం ఆయనతో పాటు మనం పనిచేస్తున్నందుకని నేను మరొకసారి తెలియజేస్తూ ఈ యొక్క మీటింగ్కి వచ్చేసిన ప్రతి ఒక్క ముఖ్య కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు ఎంత జాగ్రత్తగా వచ్చిర్రో అదే జాగ్రత్తతోటి మీరు మీ నియోజకవర్గాలలో చేరాలని, మీ ఇంటింటికి చేరాలని చేరాలని అదేవిధంగా రాబోయే రోజుల్లో సమస్యల మీద ఒక రూట్, మనకు రాబోయే రోజుల్లో ఒక రూట్ మ్యాప్ అనేది ఏర్పాటు చేయబోతున్నారు. దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం. ఎందుకంటే సమస్యలు వస్తే మాత్రం మీరు చిన్న చిన్న సమస్యలు ఏమున్నా కానీ మీరు మీ మండలాల్లో, జిల్లాలలో ఏకంగా అండి ఒక ఇరవై మంది ముప్పై మంది కలిసి ప్రయాణం చేయండి. మీకు వాళ్ళంటే పడదు, ఇవన్నీ కుదరదు. రాజకీయాలలో అందరినీ కలుపుకోవాలి. సమయం సందర్భం వచ్చినప్పుడు మనమంతా ఏకంగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మనమంతా ఒకటే. జనసేన ప్లాట్ఫామ్ కింద మనం పనిచేస్తున్నాం, అదొకటి గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని బలంగా పనిచేస్తారని నేను కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో బలంగా పనిచేద్దాం. ఎవరికి భయపడే అవసరం లేదు. ఇది భారతదేశం, ఇది హైదరాబాద్. ఇక్కడ ప్రతి ఒక్కడు ఉండే హక్కు ఉంది, ప్రతి ఒక్కడు ఉంటాడు, ఎవడు అడుగుకుంటాడో మనం చూద్దాం.